Haleluya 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 దేవునా మనిషికి తెచ్చుకుందాం ఈ యొక్క ఉదయం సమయంలో ఎవరి బడుతో కలిసి మరి స్త్రీ ఆరాధనలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని మనం చేస్తూ ఉన్నాం right

பத்த பயாரி <Lum> <worthEs> <Sing in understanding> <Sing in spirituality> तिनके लसी सरतम मन का जिनकी कहानी बोलते

పేలా నింతి సూడు నడు కొనో నుపాలో నింతా కెనే కిలే చిన్ను కెరు కునునా భీరి తనాబా పాలో మేనా లింతో నంతా నింతి సూడు నడు కొను

భయంకరమైనటువంటి పరిస్థితుల మనసులో ఉన్నప్పటికీ అయా మీ ఉచితమైన కృప ద్వారా నాయన అయా మమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు ఆదరిస్తూ ఉన్నారు కనికరిస్తూ ఉన్నారు ప్రభు దాని తండ్రి అనేకుల కంటే మేము గనులు మీ శ్రేష్ఠులు కానప్పటికీ అయా మీ ఉచితమైన కృప ద్వారా మమ్మల్ని భద్రపరుస్తున్న రీతిని బట్టి మీకు వందనాలు గతించినప్పుడు ఆదివారం నుండి ప్రభావ ఎంతవరకు మీ నామములు తండ్రి అయా ఎందుకు తండ్రి నైనా ప్రభావ మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీ నామాన్ని స్మరించి బాక్యాన్ని చెల్లి బట్టి మీకు వందనాలు గుడి వచ్చిన బిడ్డలందరినీ ప్రభావ మీ స్వాధీనం అయా ఇంకు పాటల ద్వారా మీ నామములకు మహిమ తెచ్చుకున్న బట్ట మీకు స్తోత్రాలు కూడా వచ్చిన బిడ్డలందరినీ ప్రభావ మీ కృపలు భద్రపరచండి తండ్రి ఎవరైతే రాలేకపోతు ఉన్నారో రాలేనటువంటి బిడ్డలు కూడా ప్రభావ మీరు కనికరించమని ప్రార్థన చేస్తుండీ విచిత్రమైతే మరొక తినాలి ప్రభా మీ సన్నిధిలో చేరుకుని నామాన్ని ప్రభావ హృదయపూర్వంగా స్థూపించడానికి ఆరాధించడానికి ప్రతి ఒక్కరికి నాయన హృదయ ప్రేరేపణలు దయచమని ప్రార్థన చేస్తూ ఉన్నారు ఎవరికి పాటల ద్వారా అయా స్థుతుల ద్వారా ప్రభావ మీ నామములు గనపరుచుకున్న బట్ట మీకు వందనాలు చెల్లిస్తూ ఈ కొద్ది పాటి స్థుతి మీ పాత సన్నిధానములకు చేర్చుకున్నామని నాకు మాకులు రావలసిన పనులకు ఆశీర్వాదములు సమృద్ధిగా మా మీద కుమరించమని మా ప్రభును ప్రి కుమారుడు నేసుక్రీస్తు వారి నామములు ప్రార్థించడం వేడుకుంటున్నాము తండ్రి ఆమె కూర్చుందామండి దయచేసి అందరూ కూర్చుందాం